రాజమండ్రిలో ఒక సహోదరుడు సాక్ష్యం చెప్పాడు. తను భక్తిగా జీవిస్తున్నందుకు, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినందుకు, క్రీస్తు మార్గంలో నడుస్తున్నందుకు డిపార్ట్మెంట్లో ఒక చిన్న ఇబ్బందికి అతను గురి చేసి లేనిపోయిన నేరాన్ని అతని మీద వేసేసి ఉద్యోగం తీసేశారు. అయితే అతను బాధపడలేదు, దేవుని వైపు చూశాడు. ఇది ప్రభు నిమిత్తం, ఇది సత్యం కోసం నిలబడినందుకు నా మీద కుట్రపూర్వకంగా ఈ కార్యం చేశారని గుర్తించిన ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అయితే దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారి ఇద్దరు బిడ్డలకి చక్కని ఉద్యోగాలను ఇచ్చాడు. ఈయన సంపాదిస్తున్న దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువైన జీతాన్ని ఆ ఇద్దరు బిడ్డలు సంపాదించడం ద్వారా ఇప్పుడు ఆ వ్యక్తి దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతున్నాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? సాతాను ఏదో ఒక విధానంలో నిన్ను బలహీనపరచాలని, నీ అభివృద్ధిని ఆటంకపరచాలని, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోకుండా నిన్ను ఆటంకపరచాలని ఎన్నో ఇత్తడి తలుపులు మరియు ఇనుప గడులు వేసి ఉండొచ్చేమో, కానీ అవన్నీ ఈరోజు యేసు నామంలో పగలగొట్టబడబోతున్నాయి. ఆమేన్. నమ్ముతున్నావా ఈ వాగ్దానాన్ని?